అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి ఇప్పటి వరకు 18 సంఖ్య కలిగిన అష్టాదశ శక్తిపీఠాలను గురించి, వాటి స్తోత్రాన్ని గురించి మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. 11 వీడియోల ద్వారా ఇప్పటి వరకు చాలా విషయాల్ని మనం తెలుసుకున్నాం. ఈ 12వ వీడియోలో అష్టాదశ సంఖ్యకు సంబంధించి మరిన్ని విశేషాంశాలని తెలుసుకుందాం. 18 మహాభారత పర్వాల యొక్క పేర్లు తెలుసుకుందాం ఇప్పుడు. ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వం. భగవద్గీత 18 అధ్యాయాలు, వాటి యొక్క పేర్లు: అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, కర్మ సన్యాసయోగం, ఆత్మ సంయమయోగం, విజ్ఞానయోగం, అక్షర పరబ్రహ్మయోగం, రాజవిద్యా రాజగుహ్యయోగం, విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం, దైవాసుర సంపద్విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, మోక్ష సన్యాస యోగం. 18 శుభకార్యాల పేర్లు: శంకుస్థాపనం, గృహప్రవేశం, నిషేకము, గర్భాధానము, పుంసవనము, సీమంతం, వివాహం, వధూ గృహప్రవేశం, కంచుక ధారణం, వస్త్రధారణం, నామకరణం, డోలారోహణం, అన్నప్రాసనం, కేశఖండనం, అక్షరాభ్యాసం, విద్యాభ్యాసం, ఉపనయనం, షష్ఠి పూర్తి. 18 పురాణాల యొక్క పేర్లు: మత్స్యపురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం. ఈ పురాణాల పేర్లు సులభంగా గుర్తుపెట్టుకోవడానికి దేవీ భాగవతంలో ఒక చక్కని శ్లోకం ఉంది. అదేమిటంటే, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని విశేషాంశాలతో మరో వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.